హలో అండి, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు బ్లౌజ్కి నెక్ పీసులు వేస్తాం కదా, నెక్ పీసులు hemming వేసేలాగా ఎలా వేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను అండి. చూడండి, ఫస్ట్ నేను నెక్ పీసులను అయితే ఇలా క్రాస్గా కట్ చేసి జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ క్రాస్గా ఎలా కట్ చేయాలో నేనైతే ప్రీవియస్ వీడియోలో మీకైతే చెప్పానండి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి వీడియో అయితే చూడండి. నెక్ పీసులను క్రాస్గా కట్ చేశాను నేను. వన్ ఇంచు కన్నా ఎక్కువ, అంటే ఒకటి పావు ఇంచు వెడల్పు అయితే కట్ చేసుకున్నాను hemming కోసం అనేసి. ఫస్ట్ ఏం చేయాలంటే, ఇక్కడ బ్లౌజ్ తీసుకున్నాం కదా, దీన్ని టోటల్గా జాయిన్ చేసాం. ఇంకా కాజా పట్టి నుంచి ఇలా నేను ఫస్ట్ కొంచెం క్లాత్ ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి ఇలా టెన్షన్ ఆడించి కుట్టు అయితే వేసుకుంటున్నా అండి. ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను డబల్ ఫోల్డ్ చేశాను క్లాత్, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసి బ్లౌజ్ నెక్కి జాయింట్ వేస్తున్నాను నేను, అంటే కుట్టేస్తున్నాను. hemming అవసరం లేకుండా ఈజీగా ఎలా కుట్టుకోవాలో నేనైతే ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. అలా కాకుండా ఇంకా hemming వేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉండడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. hemming వేసుకోవడానికి వీలుగా అంటే మనము వన్ ఇంచ్ కట్ చేసుకోవచ్చు వెడల్పు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు నెక్ పీస్లను కట్ చేసుకున్నాను క్రాస్గా. దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి నెక్కి నేను జాయింట్ వేసుకున్నా చూడండి. ఇప్పుడు టక్స్ కట్ చేస్తున్నాను. టక్స్ అయితే కంపల్సరీ, నేను ఆల్రెడీ అన్ని వీడియోస్లో అయితే మెన్షన్ చేశాను, మర్చిపోకుండా టక్స్ అయితే కట్ చేసుకోండి. ఇలా hemming వేసుకోవడం వల్ల కూడా బ్లౌజ్ నీట్గా ఉంటుంది. కొంతమందికి hemming వేసుకోవడమే ఇష్టంగా ఉంటుంది నెక్కి, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఇలా టక్స్ ఫినిష్ అయ్యాయి కదా. ఇప్పుడు hemming కోసం ఏం చేయాలంటే అణిగే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ వంపు కుట్టు వేసుకోవాలి. నెక్ పీస్ జాయింట్ వేసాం కదండి డబల్ ఫోల్డ్ చేసి, ఆ నెక్ పీస్ పైన అంటే బ్లౌజ్ పైన పడకుండా నెక్ పీస్ పైన మాత్రమే పడే రకంగా కుట్టు వేసుకోవాలి, అణిగే కుట్టు వేసుకోవాలి టోటల్గా బ్లౌజ్కి. ఇంకా నెక్ పీసులు వేసుకునేటప్పుడు ప్రతి బ్లౌజ్కి నేనైతే చెప్తున్నాను, నెక్ పీసులను కానీ బ్లౌజును కానీ లాగకుండా వేసుకుంటేనే నెక్ కరెక్ట్గా వస్తుందండి. ఇలా వేయడం అయితే ఫినిష్ అయింది చూడండి, అణిగే కుట్టు వేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు లాస్ట్గా ఏం చేయాలంటే దీన్ని ఇలాగే ఫోల్డ్ చేసుకొని hemming వేసుకోవచ్చండి. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి hemming వేయడం రాదు, ఇలాగే వేస్తే బ్లౌజ్కి ముడతలు వచ్చేస్తుంది అంటారు, ముడతలు ముడతలుగా వస్తుంది క్లాత్ కాబట్టి. కొంచెం ఈజీగా ఉండేలాగా నేనైతే ఇంకో ప్రాసెస్ చెప్తున్నాను. దీనిపైన నేను లూజ్ కుట్టు వేస్తున్నాను, ఫైవ్ నెంబర్ పెట్టుకొని ఇలా నెక్ ఉంది కదా, మనం నెక్ పీసులు జాయిన్ చేసాం కదా, దాన్ని టోటల్గా లోపలికి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేస్తున్నా అండి. ఇలా లూజ్ కుట్టు వేయడం వల్ల యూజ్ ఏంటంటే చూడండి, ఇలా లూజ్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టు అనేది విప్పేసుకోవాలి. ఇదైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకు కుట్టు వేయకుండా ఓన్లీ హెమ్మింగ్ చేయమంటే చాలామందికి ముడతలు ముడతలుగా వచ్చేసి నీట్గా రాదండి కొత్తగా వేసే వాళ్ళకైతే. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది చాలా యూజ్ అవుతుందని నేను ఈ విధానం అయితే మీకు చెప్తున్నాను. ఇలా లూజ్ కుట్టు వేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత దాన్ని విప్పేసుకోవాలి. చూసారు కదా, ఇలా హెమ్మింగ్ అవసరం, హెమ్మింగ్ వేసుకునే రకంగా అయితే ఎలా వచ్చిందో. హెమ్మింగ్ వేసుకోవడానికి వీలుగా నెక్ పీస్లను అయితే ఇలా జాయిన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.